సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఈ నెల 26న జరగనున్న రెండో విడత పోలింగ్లో కేరళపై అందరి దృష్టి నెలకొంది. కేరళలోని మొత్తం 20 లోక్సభ నియోజకవర్గాల్లో ఈ దశలోనే ఓటింగ్ జరగనుంది. గతంలో కాంగ్రెస్ నేతృత్వంలోని యూడీఎఫ్, సీపీఎం నేతృత్వంలోని ఎల్డీఎఫ్ మధ్యే ప్రధాన పోరు ఉండేది. ఈ దఫా కేరళలో కొన్ని సీట్లైనా నెగ్గాలని లక్ష్యంగా పెట్టుకున్న భాజపా అందుకు తీవ్రంగా యత్నిస్తోంది. ప్రస్తుతం దేవభూమిలో ద్విముఖ పోరు కాస్త త్రిముఖ పోరుగా మారింది.
దేశవ్యాప్తంగా అత్యధిక పోలింగ్ జరిగే రాష్ట్రాల్లో కేరళ ఒకటి. 20 లోక్సభ స్థానాలున్న కేరళలో ఈసారి సార్వత్రిక ఎన్నికలు ఆసక్తికరంగా మారాయి. గతంలో సీపీఎం నేతృత్వంలోని left democratic front LDF, Congress నేతృత్వంలోని యునైటెడ్ డెమోక్రటిక్ ఫ్రంట్ UDF మధ్యే ప్రధాన పోరు ఉండేది. అయితే ఈసారి 400 స్థానాలను గెలవాలని లక్ష్యంగా పెట్టుకున్న భాజపా అందుకు తమ ప్రాబల్యం తక్కువ ఉన్న దక్షిణాది రాష్ట్రాలపై దృష్టి సారించింది. ఇందులో భాగంగానే కేరళలో కొన్ని సీట్లను గెలవాలని ప్రణాళికలు రచిస్తోంది. దేవభూమి కేరళలో యూడీఎఫ్, ఎల్డీఎఫ్, ఎన్డీఏ మధ్య ఈ ఎన్నికల్లో త్రిముఖ పోరు నెలకొంది. దాదాపు దేశవ్యాప్తంగా పొత్తు పెట్టుకున్న కాంగ్రెస్, లెఫ్ట్ పార్టీలు ఇక్కడ ప్రత్యర్థులుగా తలపడుతున్నాయి. 2019 ఎన్నికల్లో సాధించిన ఘన విజయాన్ని పునరావృతం చేయాలని యూడీఎఫ్ తీవ్రంగా యత్నిస్తోంది. ఆ ఎన్నికల్లో 20 స్థానాల్లో 19 సీట్లను యూడీఎఫ్ కైవసం చేసుకుంది. ఈసారి క్లీన్ స్వీప్పై కన్నేసింది. గత సార్వత్రిక ఎన్నికల్లో తిరుగులేని విజయాలను సాధించిన యూడీఎఫ్ అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం చతికిల పడింది. కొట్టాయం లోక్సభ సీటును గెలుచుకున్న కేరళ కాంగ్రెస్ పార్టీ ఎల్డీఎఫ్ కూటమిలో చేరడంతో ఆ ప్రభావం అసెంబ్లీ ఎన్నికలపై పడింది. మధ్య ట్రావన్కోర్ ప్రాంతంలోని క్రైస్తవుల్లో మణివర్గానికి పట్టుండడంతో అది తీవ్ర ప్రభావం చూపినట్టు తెలుస్తోంది. పినరయి విజయన్ ప్రభుత్వంపై వ్యతిరేకత బలంగా ఉందని భావిస్తున్న యూడీఎఫ్ త్రిశూర్ మినహా మిగిలిన చోట్ల సిట్టింగులందరికీ టికెట్లిచ్చింది. కాంగ్రెస్కు చెందిన కొడికున్నిల్ సురేష్ మావలికరా నుంచి ఎనిమిదోసారి ఎన్నికయ్యేందుకు యత్నిస్తున్నారు. సీపీఎం నేతృత్వంలోని లెఫ్ట్ డెమోక్రటిక్ ఫ్రంట్ ఎల్డీఎఫ్ కూటమి 2004 లోక్సభ ఎన్నికల్లో 17 సీట్లను గెలుచుకుంది. అప్పటి నుంచి ఆ కూటమికి భారీ విజయాలు లేవు. ఈసారి సంస్థాగత బలాన్ని వినియోగించుకుని సత్తా చాటాలని ఎల్డీఎఫ్ చూస్తోంది. కేకే శైలజ, థామస్ లాంటి మాజీ మంత్రులను, డి రాజా సతీమణి అన్నీ రాజా లాంటి కీలక నేతలను ఈసారి బరిలోకి దించింది. వరుసగా రెండుసార్లు కేరళలో అధికారం సాధించడం సీపీఎంకు అనుకూల అంశం. ప్రభుత్వ వ్యతిరేకత పరంగా చూస్తే అదే ప్రతికూల అంశమని తెలుస్తోంది. 1977 తర్వాత కేరళలో ఓ కూటమి వరుసగా రెండు పర్యాయాలు అధికారం చేపట్టడం ఇదే తొలిసారి. దేశంలో భాజపా ఇప్పటికీ ఒక్క సీటు కూడా గెలవని రాష్ట్రాల్లో కేరళ ఒకటి. ప్రధాని నరేంద్ర మోదీ కేరళలో అనేకసార్లు పర్యటించి భాజపాకు మద్దతు పెరిగేలా యత్నిస్తున్నారు. గతంలో వామపక్షాలు బలంగా ఉన్న త్రిపురలో భాజపా విజయానికి మోదీ మానియా దోహదపడింది. 2018 అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఈశాన్య రాష్ట్రం త్రిపురపై దృష్టి సారించిన ప్రధాని మోదీ అక్కడ బలమైన సీపీఎంను ఓడించారని భాజపా నేతలు గుర్తు చేస్తున్నారు. ఈ విజయంతో 3.5 దశాబ్దాల లెఫ్ట్ పాలనకు ఫుల్ స్టాప్ పెట్టారని పేర్కొంటున్నారు.
కేరళలోనూ అదే తరహాలో విజయాన్ని కోరుకుంటున్న కమలం పార్టీ ఆర్ఎస్ఎస్ సాయంతో అక్కడ పాగా వేయాలని చూస్తున్నట్టు తెలుస్తోంది. కేరళలో 56% హిందువులు ఉన్నప్పటికీ వారి ఓట్లను రాబట్టడంలో భాజపా విఫలమైంది. కేరళలో 26% ముస్లింలు, 18% క్రైస్తవులు ఉన్నారు. ముఖ్యంగా క్రైస్తవ ఓట్లపై భాజపా దృష్టి పెట్టిందని తెలుస్తోంది. అందుకే పలువురు మత పెద్దలతో ప్రధాని మోదీ భేటీ అయ్యారని, హిందూ క్రైస్తవ ఓట్లను కలిపి సాధించి గెలవాలనేది ఆ పార్టీ ఆలోచనని సమాచారం. కేరళలో భారతీయ జనతా పార్టీ ప్రస్తుతం తిరువనంతపురం, అట్టింగల్, పదనంతిట్ట, త్రిశూల్, పాలక్కాడు నియోజకవర్గాలపై దృష్టి సారించింది. ఈ సార్వత్రిక ఎన్నికల్లో కనీసం కొన్ని సీట్లైనా గెలిచి వచ్చే శాసనసభ ఎన్నికల నాటికి కేరళలో పాగా వేయాలని ఎన్డీఏ కూటమి గట్టి ప్రయత్నం చేస్తోంది. కేరళలో ఈ లోక్సభ ఎన్నికల్లో అన్ని నియోజకవర్గాల్లో హోరాహోరీ పోరు ఉంటుందని విశ్లేషణలు వస్తున్నా అందులో కొన్ని స్థానాలు దేశం దృష్టిని ఆకర్షించాయి. అందులో ముఖ్యంగా వయనాడ్ ఒకటి. ఈ స్థానంలో ఈ దఫా ముక్కోణపు పోరు నెలకొంది. వయనాడ్లో మరోసారి బరిలోకి దిగిన కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ, సిపిఐ ప్రధాన కార్యదర్శి డి రాజా సతీమణి అన్నీ రాజాతో పాటు భాజపా కేరళ అధ్యక్షుడు సురేంద్రన్తో తలపడనున్నారు. గత లోక్సభ ఎన్నికల్లో కేరళలో అత్యధికంగా రాహుల్ గాంధీ మెజారిటీ సాధించారు. సిపిఐ అభ్యర్థి సునీర్పై 4,31,000 పైచిలుకు ఓట్లతో గెలుపొందారు. రాజధాని తిరువనంతపురంలో కాంగ్రెస్ నేత శశిధరూర్, కేంద్ర మంత్రి, భాజపా నేత రాజీవ్ చంద్రశేఖర్ పోటీ పడుతున్నారు. ఈ స్థానంలోనే సిపిఐ సీనియర్ నేత పన్నియన్ రవీంద్రన్ బరిలో ఉన్నారు. తిరువనంతపురం నుంచి శశిధరూర్ గత 3 సార్వత్రిక ఎన్నికల్లో ఎంపీగా గెలిచారు. కేరళలో మరో కీలకమైన నియోజకవర్గం పతనంతిట్ట. ఇక్కడ 3 సార్లు ఎంపీగా గెలిచిన కాంగ్రెస్ నేత ఆంటో ఆంటోనీ మళ్లీ పోటీ చేస్తున్నారు. ఈ సీటును ఎలాగైనా ఈసారి గెలవాలని సిపిఎం తరపున మాజీ మంత్రి టిఎం థామస్ బరిలోకి దిగారు. కాంగ్రెస్ సీనియర్ నేత ఏకే ఆంటోనీ కుమారుడు అనిల్ కే ఆంటోనీ ఇక్కడ భాజపా అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. మరో నియోజకవర్గం త్రిశూర్లో ఉత్కంఠ పోరు నెలకొంది. సిపిఐ నుంచి సునీల్ కుమార్, కాంగ్రెస్ నుంచి కె మురళీధరన్, భాజపా నుంచి రాజకీయ నేతగా మారిన నటుడు సురేష్ గోపి పోటీ చేస్తున్నారు. ఇక్కడ ఎలాగైనా విజయం సాధించాలని భాజపా అభ్యర్థి తీవ్రంగా ప్రచారం చేస్తున్నారు. వడకరలోనూ గట్టి పోటీ నెలకొంది. సిపిఎం తరపున కేకే శైలజ, కాంగ్రెస్ నుంచి షఫీ పారంబిల్, భాజపా పక్షాన ప్రఫుల్ కృష్ణన్ తలపడనున్నారు. మణిపూర్ అల్లర్లు, పౌరసత్వ సవరణ చట్టం, ఎలక్టోరల్ బాండ్లు, రాజ్యాంగ సంస్థల దుర్వినియోగం ఆరోపణలతో భాజపాపై ఎల్డీఎఫ్, యూడీఎఫ్ విరుచుకుపడుతున్నాయి. మరోవైపు సంక్షేమ పథకాలు, సానుకూల ఫలితాలను ప్రజలకు చెబుతూ ఎన్డీఏ ప్రచారంలో దూసుకుపోతుంది. లోక్సభ సీట్ల పరంగా కేరళ 12వ పెద్ద రాష్ట్రం. 20 లోక్సభ స్థానాలున్న కేరళలో రెండో విడతలో భాగంగా ఈ నెల 26న అన్ని స్థానాల్లో పోలింగ్ జరగనుంది.